అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ క్యాప్సికం పన్నీర్ కర్రీ అండి. ఇది రోటీ, చపాతీ, పుల్కాకి చాలా బాగుంటుంది. ముందుగా క్యాప్సికం తీసుకున్నానండి, రెండు పెద్ద సైజు వేను. దీంతో కర్రీ చేస్తున్నాను. తర్వాత పన్నీర్ అండి. ఈ పన్నీరు కూడా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలండి. మసాలా కోసం కొంచెం చెక్క, లవంగాలు, ఇలాచి, కొంచెం జీలకర్ర, కొంచెం అయితే సరిపోతుందండి. గరం మసాలా వేస్తాం కదా. కావాల్సినవి క్యాప్సికము, అలాగే ఒక మీడియం సైజు టమాటా, 2 ఉల్లిపాయలు. క్యాప్సికమ్ని ఇలా కట్ చేసుకోవాలండి, కొంచెం పెద్ద సైజు ముక్కలుగా. నేను ఇవి కట్ చేసి పెట్టుకున్నాను. దీనిలో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసేయాలి. తర్వాత పన్నీర్ని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలండి, ఒక మీడియం సైజులో. ఇది చాలా బాగుంటుందండి చపాతీ, రోటీ, పుల్కాలో కూడాను. ఈ ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పొట్టు తీసి కడిగి సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే జీడిపప్పుని ఈ మసాలా గ్రేవీ కోసం నానబెట్టి ఉంచానండి. ఇవి కొద్దిగా మనం చేసుకునే దాన్ని బట్టి. అలాగే టమాటాని ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్న సైజు. ఎందుకంటే గ్రేవీ కోసం మనం మిక్సీ వేసుకోవాలండి. అలాగే మిక్సీ వేస్తున్నాను. జీలకర్ర, చెక్క, లవంగాలు, ఇలాచి వేసాను కదా. ఇప్పుడు టమాటా ముక్కలు అలాగే నానబెట్టిన ఒక గంట సేపు నానబెడితే గ్రేవీ బాగా వస్తుందండి జీడిపప్పు పలుకులు. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకోవాలండి మెత్తగా పేస్ట్ లాగాను. కాస్త కారం ఎక్కువ తినేవాళ్ళు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం తక్కువేను. ఇలా పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి దాకబెట్టానండి. దీనికి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ సరిపడా వేసిన తర్వాత, ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాప్సికం ముక్కల్ని ఇలా వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువసేపు ఉంచకూడదు. 2 మినిట్స్ అయిపోయిన తర్వాత ఈ క్యాప్సికం ముక్కల్ని ఆయిల్లోంచి తీసేయాలి. దీనికి వేరే ఇంకా ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి. మనం కర్రీ చేయటానికి వేసిన ఆయిల్లోనే ఫ్రై అయిపోతాయి ఇవి. ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. వీటిని తీసి వేరే గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. దీనిలో వేసి మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనికి కొంచెం పసుపు వేయటం వల్ల కలర్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి, యాంటీబయాటిక్ కదా పసుపు. ఇప్పుడు దీనిలో ఈ ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ వేసుకోవాలండి. జీడిపప్పు, టమాటా, ఈ మసాలా వేసాను కదా, అది వేసి మొత్తం కూడా ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత దీనికి తగినంత ఉప్పు వేసాను. సాల్టేనండి, మనకి గళ్ళుప్పు అయినా వేయచ్చు, ఎందుకంటే వాటర్ వేస్తాం కదా. ఇప్పుడు దీనికి సరిపడా కారం వేసుకుంటున్నాను. కారం వేసి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఒకసారి కలిపి ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా మసాలా చేసుకున్నాం కదండి, అదే వాటరు దీనిలో వేసుకుంటే మిక్సీ జారు కడిగి వేసినా కూడా సరిపోతుందండి. మనకి గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. వేసి మొత్తం కూడా ఒకసారి ఇలా కలపాలండి. కూర ఉడికేటప్పుడు వేయాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఇలా ఒకసారి కొంచెం గ్రేవీ ఉడికేటప్పుడు వేస్తే మరీ మెత్తగా అవ్వకుండా ఉంటుందండి ఈ పచ్చిమిర్చి అనేది. ఒకసారి ఇది మొత్తం కూడా కలుపుకోవాలి. మనం సాల్ట్ అది చూసి సాలకపోతే కలుపుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఒకసారి కలపాలి కూరని మొత్తం కూడాను. దీనిలో మనం ఉల్లిపాయలు అయినా వేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్టు వేయటం మర్చాను, ఇప్పుడు వేస్తున్నాను. మనం ఉల్లిపాయ వేసిన తర్వాత కూడా వేసేయచ్చండి, లేదంటే కనుక కూర అయ్యేలోపు ఎప్పుడైనా వేయచ్చు. తర్వాత ఇప్పుడు దగ్గరకు పడింది కదండి. ఇప్పుడు ఒకసారి చూసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కలు వేసుకోవాలండి. దీనిలో నేను వీడియోస్ చేయకపోవటానికి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, అందుకే వీడియోస్ కూడా చేయలేకపోతున్నాను. ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలండి. దీని కాంబినేషన్ రోటీ, చపాతీ, పుల్కా, ఈ బటర్ నాన్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మొత్తం కూడా కలిపిన తర్వాత ఇలా ఒక 5 మినిట్స్ ఆగి గరం మసాలా అండి, ఒక స్పూన్ గరం మసాలా వేసాను. కొంచెం కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టాలండి. అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ఇంట్లో ఉన్న మేగడైనా పర్వాలేదు, లేదంటే క్రీమ్ అయినా కూడా ఒక స్పూన్ వేసి మొత్తం కూడా కలుపుకోవాలండి. సబ్స్క్రైబర్స్ అయితే పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను.
3000 గంటలు అయిన తర్వాత ఇప్పుడు మరీ తగ్గిపోతుందండి వాచ్ ఓవర్ కూడాను. నేను మొదలుపెట్టి 2 ఇయర్స్ అయిపోతుంది, మానిటైజేషన్ అయితే అవ్వలేదండి ఇంకాను. సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి క్యాప్సికం పన్నీర్ కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.